స్కూల్లో జాయిన్ చేసిన పేరెంట్స్కి, ఇక్కడ వచ్చిన పేరెంట్స్ అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా, స్కూల్ యాజమాన్యానికి, ఇక్కడ పెద్దలందరికీ కూడా. అయితే స్కూల్ యాన్యువల్ డే ప్రోగ్రామ్ అనగానే చాలామంది ఏదో ఎంజాయ్ కోసమే ఎదురు చూస్తూ ఉంటారు. కానీ నేను స్కూల్ గురించి చెప్తూ ఉన్నికృష్ణ గారు కానీ బాలచంద్ర గారు కానీ ఔషాపూర్లో స్కూల్ పెట్టినప్పుడు నాకు పరిచయం. వాళ్ళ కమిట్మెంట్తో నాకు అంటే చాలా సందర్భాల్లో వాళ్ళు ఎలా ఉంటారు, పేరెంట్స్ స్టూడెంట్స్ ఎలా చూసుకుంటారో నేను చాలా సందర్భాల్లో చూస్తుంటా. ఇక్కడ ఎక్కడ లేదు నాకు ఇటువంటి స్కూలు. ఎందుకంటే ఈ స్కూల్లో చదివిన పిల్లలు నాకు తెలిసి ఆఫీసర్స్ కూడా అయినరు, వాళ్ళందరూ నాకు పరిచయం ఉన్న వాళ్ళే. ఒక అమ్మాయి దీంట్లోనే ఘట్కేసర్ ప్రాంతం చెందిన ఒక అమ్మాయి ఈరోజు ఒక అంటే పీజీ మెడిసిన్ చేసి పీజీ కూడా కంప్లీట్ అయింది. అంత గవర్నమెంట్ సీట్లో అంటే స్కాలర్షిప్తోనే చదువుకొని ఆ అమ్మాయి సక్సెస్ అయింది. ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలామంది ఉంటారు. దయచేసి మనము పిల్లలకు విలువలతో కూడిన చదువు నేర్పియాలి. అన్ని రంగాల్లో అన్ని విషయాల మీద అవగాహన ఉండాలనుకుంటే మాత్రం ఎస్పీఆర్ స్కూల్నే చేర్పియాలి. ఎందుకంటే ఈరోజు చాలా స్కూల్స్ కమర్షియల్గా వ్యాపారంతోనే నడుస్తున్నాయి. అటువంటి స్కూళ్ళల్లో ఈరోజు నేను చూస్తున్న 2-3 లక్షలు 5 లక్షలు పెట్టి ఫీజులు ఉన్నా కూడా పిల్లలకు తల్లిదండ్రులకు సంబంధం లేకుండా వాళ్ళు చదువు ఉంది, చదువు కాదు, పలకరించుకునే పరిస్థితిలో లేరు. తల్లిదండ్రులు చాలా బిజీగా ఉంటున్నారు. ఈరోజు వాళ్ళ ఉద్యోగాలు, వాళ్ళు సోషల్ మీడియాలో, ఈరోజు వాట్సాప్ గ్రూప్లలో, టీవీలలో బిజీ ఉంటున్నారు. కానీ పిల్లలకు ఏం నేర్పాలి, సొసైటీ ఎలా ఉంది అని చెప్పే ప్రయత్నం కూడా చాలామంది చేస్తలేరు. కాబట్టి తల్లిదండ్రులకు మరొకసారి నేను రిక్వెస్ట్ చేస్తున్నా, పిల్లలతో సమయం ఇవ్వండి, వాళ్ళతో కలిసి భోజనం చేయండి. ఈవినింగ్ వచ్చిన తర్వాత ఒక 5-10 నిమిషాలు మాట్లాడే ప్రయత్నం చేయండి. ప్రతిరోజు వాళ్ళకు ఒక గంట సమయం కేటాయించాలని కోరుకుంటూ, ముఖ్యంగా విద్యార్థులు, ఇక్కడ ఉన్న విద్యార్థులు ఒకటే చెప్తున్నా, ఈ ఘట్కేసర్ ప్రాంతంలో ఈరోజు చాలామంది అంటే మీకు తెలియని వాళ్ళు ఉంటారు. వాళ్ళ గురించి నేను రెండే విషయాలు చెప్తుంటా. ఇక్కడ మన ఘట్కేసర్ ప్రాంతంలో ఔషాపూర్ గ్రామానికి చెందిన మొన్ననే లెఫ్టినెంట్ కల్నల్గా సెలెక్ట్ అయిన అని అంటే పేద కుటుంబం, ఒక గుడిసెలో ఉండే కుటుంబం, 2 రాష్ట్రాల నుంచి 2 లక్షల మంది ఎగ్జామ్కి అటెండ్ అయ్యారు. అంటే భారతదేశం మొత్తం 14 లక్షల మంది అటెండ్ అయితే మన 2 రాష్ట్రాల నుంచి ఒకడే తెలుగు అబ్బాయి, అతను అనూప్, అనరాశి అనూప్ అని ఒక ఎస్సీ సామాజిక వర్గం చెందిన వ్యక్తి. అతను 17 సంవత్సరాలకే సెలెక్ట్ అయ్యి 4 సంవత్సరాలు కంప్లీట్ చేసుకొని మొన్ననే ఈ మధ్యనే వచ్చిండు. అతన్ని ఘనంగా సన్మానం చేసిన, ఎందుకంటే నా ఇంటి పక్కకే ఉంటాడు. అటువంటి అట్లా మళ్ళీ అంకుశాపూర్ సంబంధించిన అన్వితారెడ్డి, ఆమె ఒక రైతు కుటుంబం, పేద కుటుంబం. ఇక్కడ హెచ్పిసిఎల్లో వాళ్ళ ల్యాండ్ పోతే వాళ్ళ తల్లిదండ్రులు భయపడకుండా మాకు ఇబ్బంది అని భువనగిరి పోయి అక్కడ కొంచెం ల్యాండ్ కొనుక్కొని అక్కడ రైతు కుటుంబంలో పుట్టిన అన్వితారెడ్డి ఈరోజు ప్రపంచంలో ఎన్ని ఎవరెస్ట్ శిఖరాలంటే ఒక రికార్డు, 7 ఎవరెస్ట్ శిఖరాలు ఎక్కి, టాప్ ఎవరెస్ట్ శిఖరాలు ఎక్కి ఈరోజు గొప్ప రికార్డ్స్ వచ్చిన అమ్మాయి ఎవరు ఆమె. ఇక్కడ కొర్రెములలో ఒక తల్లి చనిపోయిన ఒక అమ్మాయి ఈరోజు మన రాష్ట్రానికి కబడ్డీ కెప్టెన్గా ఉంది.
ఎందుకు చెప్తున్నా అంటే వాళ్ళందరూ పేదరికంలో ఉన్నా కూడా మేము జీవితంలో సక్సెస్ కావాలనే పట్టుదలతోని వాళ్ళు సక్సెస్ అవుతూ ఉన్నారు. మీకు కూడా ఒకటే చెప్తున్నాం, మీరు పేదరికంలో ఉండొచ్చు, ఎవరు తెలియకుండా ఉండొచ్చు, కానీ చచ్చేలోపు మాత్రం చరిత్ర సృష్టించే చావాలనేది ఒక కాన్సెప్ట్ ఉండాలి మనం అందరం. ఎందుకంటే ఈరోజు time pass education, time pass friendship, time pass ఉండడము, లైఫ్ అంతా ఎంజాయ్ చేయడం అనేది మర్చిపోయి ఈరోజు మనం ఎన్ని రోజులు బతికినాం అన్నది కాదు, చరిత్రలో మనకంటూ ఒక పేజీ ఉండాలి, ఆ పేజీలో మనం ఉండాలి. కాబట్టి వివేకానంద ఆదర్శం తీసుకొని ఆయన జీవితం 39 సంవత్సరాల బతికిన ఆయన జీవితాన్ని ఆదర్శంగా తీసుకొని మన జీవితాన్ని గడపాలి. ఆయన చెప్పిన మాటలు కొన్నైనా పాటించి మనం అందరం ఆదర్శంగా ఉండే విధంగా ప్రయత్నం చేయాలని కోరుకుంటూ, నాకు ఈరోజు మీ అందరినీ కలిసే, తల్లిదండ్రులు కలిసే అవకాశం కల్పించిన మా ఉన్నికృష్ణ గారికి, బాలచంద్ర గారికి, అందరు ప్రతి ఒక్కరికి శిరస్సు వంచి మరొకసారి నమస్కారం తెలియజేస్తాను. Thank you అందరికీ.